రేపే అక్షయతృతీయ తులా రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగేది ఇదే ముందుగానే చెప్తున్నాను. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి అక్షయతృతీయ ఏదైతే ఉందో ఈ అక్షయతృతీయ తర్వాత నుండి కూడా మీ జీవితంలో విశేషమైన మార్పులు ఏర్పడతాయి. అలానే తులారాశి వారికి ఒక వ్యక్తి కారణంగా మీకు కొన్ని ప్రమాదాలు అలానే కొన్ని అదృష్టాలు కూడా పొంచి ఉన్నాయి. అయితే మీరు ఆ వ్యక్తిని ఉపయోగించుకునే విధానంపై అదంతా కూడా ఆధారపడి ఉంటుంది. తులారాశి వారు ఈ మాసంలో ఎక్కువగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అలానే దూర ప్రాంత ప్రయాణాలు కూడా తరచూ చేసే అవకాశం కనిపిస్తుంది. తరచూ కూడా స్నేహితులు కలవడం, వారితో విహారయాత్రలకు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. తులారాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయం సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం మనకి తులారాశి వారిలో కనిపిస్తుంది. అయితే తులారాశికి సంబంధించి ఈ సమయంలో వ్యాపార పరంగా మీకు ప్రత్యర్థుల నుండి మంచి పోటీ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంత పోటీ ఉన్నప్పటికీ కూడా దాని అంతటినీ పట్టించుకోకుండా మీరు నెంబర్ వన్ స్థానంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే వ్యాపార పరంగా మీరు రిస్క్కి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకుని ఉంటారు. అయితే ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎంతోమంది వ్యతిరేకించి ఉంటారు. కానీ మీకు మీ సంకల్ప బలంపై ఉన్న నమ్మకంతో నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ సమయంలో ఆ నిర్ణయాలకు మీరు అనుకున్న దానికంటే రెట్టింపు విలువతో ఫలితాలు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వ్యాపార వ్యవహారాల్లో మాత్రం తులారాశి వారికి ఈ సమయంలో కోట్లు గడించే అవకాశం అయితే కనిపిస్తుంది. వ్యాపార పరంగా అంత అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే వ్యాపార ప్రారంభాలు కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి రుణాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో అనుకున్న ఫలితాలు పొందుతారు. పరిశ్రమలకు సంబంధించి ప్రభుత్వం నుండి రావాల్సిన పర్మిషన్లు, గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మంజూరు అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమను ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి యంత్ర సంబంధిత సమస్యలు కానీ లేదా కార్మిక సంబంధిత వివాదాలు, ఇతర చట్టరీత్యా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం, పరిశ్రమలో పని అనేది వేగవంతం అవుతుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు మాత్రం ఈ సమయం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తారు. మీరు అనుకున్న కళాశాలలు, యూనివర్సిటీలో మీకు ప్రవేశాలు అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా మీకు కొంచెం మానసికంగా నిరుత్సాహ ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ఈ సమయంలో మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళి విద్యను అభ్యసించవలసి ఉంటుంది. కానీ చాలామంది వెళ్ళలేక ఇబ్బంది పడుతూ మానసికంగా ఎంతో ఆవేదన చెందుతూ ఉంటారు. కానీ మీరు ధైర్యం చేసి ఇంటి నుండి బయటకు విద్యాభ్యాసాల కొరకు వెళ్ళినట్లయితే మీ జీవితం ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క అభివృద్ధి చూసి ఓర్వలేని తోటి ఉద్యోగస్తులు పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడం లేదా ప్రతి దానికి కూడా మిమ్మల్ని నిందించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో కొంచెం తక్కువగా మాట్లాడుకోవడం మంచిది. ఎవరితో కూడా అతిగా చనువుగా మీరు మాట్లాడుకున్నట్లయితే ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్ల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరించే అవకాశం కనిపిస్తుంది. వీలున్నట్లయితే ట్రాన్స్ఫర్ల ప్రయత్నాలు కొంతకాలం వాయిదా వేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వ్యాపారులకు మాత్రమే సమయం బాగా కలిసి వస్తుంది. చెరువుల విషయంలో మీకు కొంతమంది వ్యక్తుల యొక్క సహకారం కారణంగా మంచి రేటు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రైతుల ఫలితాలు చూసుకున్నట్లయితే రైతులకు మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం, ఆశించిన రీతిలో వ్యవసాయ దిగుబడి రావడం వల్ల ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చేసి ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో తులారాశి వారి ఈ మాసంలో అధిక సమయాన్ని కుటుంబంతో గడుపుతారు. కుటుంబ సభ్యులు కూడా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు గౌరవిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరి సలహాలు తీసుకుని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. జీవిత భాగస్వామి పట్ల మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంతమంది నూతన వ్యక్తుల యొక్క ప్రవేశం కారణంగా జీవిత భాగస్వామికి మీకు వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన పరిచయాలు కుటుంబం వరకు తీసుకురాకపోవడమే మంచిది. అలానే ఈ సమయంలో ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా ఏవైనా ఆటంకాలు ఏర్పడుతున్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన కానీ లేదా అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఇక ఈ తులారాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం
కొంతమంది అనుచరుల వల్ల మోసపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా అతిగా నమ్మడం మంచిది కాదు.
అలానే రాజకీయస్తులు ఈ సమయంలో తీసుకునేటువంటి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలకు ప్రజల్లో ఆశించిన రీతిలో అభిమానం లభించడం జరుగుతుంది. ప్రజాబలం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి ఈ సమయం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ గొప్ప గొప్ప అవకాశాలు అయితే లభించడం జరుగుతుంది. ఇప్పుడు లభించేటువంటి అవకాశాలను కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే కళారంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అలానే నూతనంగా ఎవరైతే కళారంగాల్లోకి ప్రవేశించాలనుకుంటున్నారో అటువంటి ప్రవేశాలకు కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. తులారాశి వారు ఎంతో కాలంగా సొంతింటి నిర్మాణం కొరకు కలలు కంటూ ఉన్నారు. కానీ ఆర్థికంగా సహకరించకపోవడం లేదా కుటుంబ పరిస్థితుల వల్ల కానీ ఇతర పరిస్థితుల వల్ల కానీ నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో నూతనంగా గృహం కొనుగోలు చేయడానికి కానీ లేదా నిర్మాణం చేయడానికి కానీ లేదా నిర్మాణం చేసిన మధ్యలో ఆపేసి ఉన్నట్లయితే వాటిని పునః ప్రారంభాలు చేయడానికి కానీ ఎంతో అనుకూలంగా ఉంది.
ఎలాంటి భయాలు పెట్టుకోకుండా దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఈ ప్రయత్నాలు కనుక
ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే స్త్రీలు కూడా ఈ మాసంలో ఎక్కువగా స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ లేదా ఇంటికి సంబంధించి ముఖ్యమైన గృహోపకరణాలు కొనుగోలు చేయడం, బంగారం, వెండి మొదలైనవి కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తులారాశి వారికి శివుని ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.